తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు యూజీసీ పే స్కేల్ అమలు చేయాలని కాంట్రాక్ట్ అధ్యాపకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. కాంట్రాక్ట్ అధ్యాపకులు ఉపేందర్ మాట్లాడారు. గతంలో ఐదు నెలల కిందట తాము చేసిన నిరసనలకు స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యలను పరిష్కరించాలని ఉన్నత విద్యామండలి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. కానీ అధికారులు తమ సమస్యలను పరిష్కరించకుండా తాత్సారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు అధ్యాపకుల నోటిఫికేషన్లు విడుదల చేయాలని కృతనిశ్చయంతో ఉన్నారని, అదే కానీ జరిగితే ప్రస్తుతం ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకులు రోడ్డున పడతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాంట్రాక్ట్ అధ్యాపకులుగా ఉన్నటువంటి మేమంతా పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులమంతా గత ఐదు నెలల క్రితం ఉద్యమం చేస్తే దాని పర్యవసానంగా గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మాతో మాట్లాడి మాకు హామీ ఇచ్చిర్రు. ఒక్క కాంట్రాక్ట్ అధ్యాపకులను కూడా తీసివేసే ప్రసక్తి లేదు, అందరికీ ఉద్యోగ భద్రత ఇస్తూ యూజీసీ పే స్కేల్స్ ని ఉన్నపలంగా అమలు చేయిస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిర్రు. ఆ హామీని అమలుపరచమని అక్కడ ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ కి మరియు ఇతర ఇతర హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ఉన్నటువంటి వాళ్ళకి, మిగతా అధికారులకు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ అధికారులు తాత్సారం చేస్తూ రోజుకొక కుంటి సాకు వెలిబుచ్చుతూ మా యొక్క రెగ్యులరైజేషన్ ప్రాసెస్ ని ముందుకు పోనీయకుండా అడ్డుపడతా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఉన్న బలంగా రెగ్యులరైజేషన్ సాధ్యం కాదు, మీకు యూజీసీ వేతనాలను వెంటనే అమలు చేస్తామని చెప్పి సీఎం గారు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు అమలు చే